మండలం అన్వాస్పల్లి గ్రామంలో Uppala charitable trust, Jarplavath Radhakrishna memorial charitable trust, Kamineni hospitals Hyderabad L B Nagar, గ్రామాలలో ఉన్న మంచి సౌజన్యం ఉన్న భావస్వారూప్యం ఉన్న నాయకులు, యువకులు, మంచి చేయాలనే తపన ఉన్న వారందరినీ కలుపుకొని ఈ మండలంలోని నాయకులందరి సంయుక్తంగా అన్వాస్పల్లిలో ఈ కడ్తాల మండలంలోని అన్ని గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడానికి సంకల్పం తీసుకోవడం జరిగింది. మొదటగా అన్వాస్పల్లి గ్రామంలో ఈరోజు దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మంచి స్పందన ఉంది. మారుమూల పేద ప్రజలకు, మారుమూల గ్రామాల్లో ఉన్న పేదవాళ్లకు, గిరిజన తాండాల్లో ఉన్న గిరిజన సోదరి సోదరులకు ఈ యొక్క వైద్య సహాయాలను చేయాలనే సంకల్పంతో సమాజానికి హితం కోరుతూ పేదవాళ్లకు ఈ బ్రతుకున్న నాళ్ళు వాళ్ళల్లో మనం ఉంటూ వాళ్ళల్లో వైద్యపరంగా చేయూతనిస్తూ వాళ్ళ కష్టాలను దూరం చేయాలనే ఆలోచనతోటే కడ్తాల మండల కేంద్రంగా రాధాకృష్ణ మెమోరియల్ ట్రస్ట్ దశరథన్న సహచరుడు, నా సహచరుడు మాజీ జెడ్పీటీసీ దశరథన్న ద్వారా చేయడం జరిగింది. దానిని అనుసంధానిస్తూ దాన్ని బలోపేతం చేయాలని, ప్రజలల్లో వారు చేస్తున్న సేవలను ఆశీర్వాదంగా తీసుకోవాలని, ఇంకా పై పైకి తీసుకుపోవాలని, ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలని, కొంతమంది మేధావులకు కనువింపు కలగాలని, పది మందికి సహాయం చేసే సంకల్పాన్ని వాళ్లకు చేకూర్చాలనే ఆలోచనతోటే ఇరువురం కలిసి ఈరోజు ఈ మారుమూల ప్రాంతాల్లో, ఈ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలోని పేద ఇంటికి వైద్య సేవలను తీసుకుపోవాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కడ్తాల మండలంలోని నాయకులందరూ వీటిని విజయవంతం చేయడానికి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కడ్తాల మండలంలోని ప్రజలందరూ వీటిని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజులలో రోజు ఒక గ్రామంలో ప్రతిరోజు నిర్విరామంగా హాలిడేస్ను మినహాయించి ప్రతిరోజు ప్రతి గ్రామంలో వైద్య శిబిరాలను మా యొక్క జైంట్ ఆర్గనైజేషన్లో ఈ మండలంలో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ వచ్చే రోజులన్నింటినీ కూడా అన్ని గ్రామ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో కడ్తాల్ మండలం, ఈ కడ్తాల్ మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి ఈ ఇరవై నాలుగు గ్రామ పంచాయతీల లిస్టు తీసుకొని ఏదైతే ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత, మాజీ జడ్పీటీసీ, మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్ అన్న వెంకటేష్ గారు, మరి ఇక్కడ దాదాపుగా కడ్తాల్ మండలంలో ముప్పై ఏడు తాండాలు ఉన్నాయి, పదహారు గ్రామాలు ఉన్నాయి. మరి ప్రతి తాండాలో ఉన్నటువంటి బంజారా సోదరి సోదరులకు అదేవిధంగా
ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయిన మన తలకొండపల్లి మాజీ జెడ్పీటీసీ అన్న ఉప్పల వెంకటేశ గారు, అదేవిధంగా కడ్తాల్ జెడ్పీటీసీ వారి ట్రస్టు రాధాకృష్ణ చారిటబుల్ ట్రస్టు, వీరి ఉమ్మడి ట్రస్టుల ఆధ్వర్యంలో కడ్తాల్ మండలంలో ఈ రోజు నుంచి దరిదాగా దరిదాపుగా పద్నాలుగు సెంటర్ల హెల్త్ క్యాంపును నిర్వహించడం జరిగింది. మరి బీదవారికి, మరి ఆరో అనారోగ్యంగా బాధపడుతున్న వారికి ప్రతి ఒక్కరికి ఎన్ని లక్షలైనా సరే వారు చేదోడుగా ఉండి హాస్పిటల్లో కూడా అడ్మిట్ అడ్మిట్ చేయించి వారికి ఆపరేషన్ కూడా చేయిస్తామని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. మరి చాలా సంతోషకరం. ఎంతో డబ్బు ఉన్నా సరే ఈ